Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం దావీదు భక్తుడు తను రాసిన 35వ కీర్తన 14వ వచనం నుండి కూడా మనం చూసినట్లయితే, అక్కడ తను ఎవరితోనైతే ఒక చెలుకాడుగా సహోదరుడిగా ఉండి ఉన్నాడో, స్నేహితులుగా సొంత వాళ్ళగా భావించాడో, వారి తల్లి మృతి పొందినప్పుడు తను కూడా దుఃఖ వస్త్రాలు వేసుకుని కృంగిన వాని వలె ఉన్నాడో, వారు ఇప్పుడు దావీదు మీదకి లేచి ఉన్నారు. దావీదు కూలి ఉండడం చూచి వాళ్ళు సంతోషించారు. నీచులను దావీదు ఎరగని వారు కూడి వచ్చి దావీదుని నిందిస్తూ వచ్చి ఉన్నారు. అప్పుడు దావీదు భక్తుడు ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రభువా, నీ వెన్నాళ్ళు చూచుచూ ఊరకుందువు, వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము, నా ప్రాణమును సింహముల నోటి నుండి విడిపింపుము. సరే, దావీదు గురించి మనం ఆలోచన చేసినట్లయితే, దావీదు సునాయాసంగా సింహాన్ని చీల్చేశాడు. తన సింహము నోటిలో ఉన్న ఆ గొర్రెలను రక్షించి ఉన్నాడు. తోడేల్ని చీల్చేశాడు. సో గొర్రె పిల్లను రక్షించి ఉన్నాడు. అంత పరాక్రమవంతుడు, అంత గొలియాతును చంపినవాడు. కానీ నిజంగా సింహాన్ని చీల్చేశాడు. మనుష్యుడు సింహాల్లాగా ప్రవర్తిస్తూ ఉంటే తను సహించలేకపోతూ ఉన్నాడు. దేవుని యొక్క సహాయాన్ని తను కోరుతూ ఉన్నాడు. దేవుడు దావీదుకు ఎప్పుడునూ తోడై ఉన్నాడు. ఎన్నడూ దావీదుని దేవుడు విడిచిపెట్టలేదు. సో మన జీవితాల్లో కూడా ఇలాంటి మనం ఎవరితో అయితే స్నేహంగా చేసామో, ఎవరిని మన సొంత ఒక సోదరునిగా సోదరుడిగా మనం చూచామో, ప్రాణం పెట్టే స్నేహితులుగా మనం చూచామో, వారే మనం కూలి ఉండడం చూచి సంతోషిస్తూ ఉంటారు. వదరబోతు మాటలు మాట్లాడుతూ పండ్లు కొరుకుతూ ఉంటారు. దావీదుని ఆ సింహాల నోటి నుంచి రక్షించిన దేవుడు ఈ రోజున మీ జీవితంలో కూడా అటువంటి అద్భుతం చేయడానికి ఆయన ఎప్పుడూ సంసిద్ధంగానే ఉన్నారు. మీరు మంచి ఉద్దేశంతో వారిని ప్రేమించారు, సొంత వారిగా భావించారు. కూడానే ఉంటూ గోతులు తీసిన వారి విషయంలో ప్రభు చూసుకుంటాడు వారిని. ప్రభువుకు అప్పగిస్తే ప్రభువే వారిని చూసుకుంటాడు. కానీ మీరు మాత్రం ధైర్యంతో ఉండండి. ప్రభు మీ పక్షంగా ఉన్నాడు.
ప్రభు దావీదునికి ఎప్పుడు తోడై ఉన్నాడు, ఎల్లప్పుడూ దావీదుకు తోడై ఉన్నాడు. దావీదుకి దేవుడు చేసిన వాగ్దానాలు ఎప్పటికీ కూడా ఆయన స్థిరపరుస్తూ ఉన్నాడు. దావీదుకు తోడై ఉన్న దేవుడు, దావీదుకి ఇచ్చిన వాగ్దానాలను స్థిరపరిచిన దేవుడు ఈ రోజున మీకు తోడై ఉన్నాడు. మీకు ఆయన ఇచ్చిన వాగ్దానాలు మీ జీవితంలో స్థిరపరచాలని చూస్తూ ఉన్నాడు. శత్రు చేతిలో నుండి, సింహాల్లాంటి శత్రువుల చేతిలో నుండి ఆయన మిమ్మను విడిపించి గొప్ప చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే దావీదు అంటాడు మళ్ళా ఆ కీర్తనలో, తన యొక్క సేవకుల యొక్క క్షేమమును చూచి దేవుడు ఆనందించేవాడంట. తన యందు భయభక్తులు కలిగిన వారిని ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాడు. వారి యొక్క క్షేమము గురించి ఆలోచించే దేవుడు, వారి యొక్క క్షేమమును వారికి అనుగ్రహించే దేవుడు, వారి యొక్క క్షేమమును చూచి ఆయన ఆనందించే దేవుడు. అట్టి సర్వశక్తి కలిగిన దేవుడు దావీదుకు తోడై ఉన్నారు. ఈ రోజున మీరు ఎటువంటి శ్రమలో మీరుండి ఉన్నారు, ఒకవేళ మీ సొంత బంధువులే, మీ కుటుంబీకులే ఒకవేళ మీ గురించి వ్యతిరేకంగా మాట్లాడి మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నప్పటికీ ప్రభువునందు ఆనందించండి. ప్రభు మీ పక్షంగా ఉంటూ ఉన్నారు. అద్భుతమైన కార్యాలు ఆయన చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, మా స్నేహితులు నాయన, మా కుటుంబీకులు నాయన, ఎవరు మాకు దగ్గరైన వారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ మీరు మా పక్షంగా ఉండి ఉన్నారు. బాధింపబడు వారి పక్షంగా ఉండి వ్యాజ్యమాడే దేవుడుగా మీరుండి ఉన్నారు. నమ్మదగిన సహాయకుడుగా మీరుండి ఉన్నారు. దావీదు సింహము నోటులో నుండి నాయన సింహాన్ని చీల్చి నోటులో నుండి గొర్రెను రక్షించిన విధంగానే దావీదును మీరు రక్షించి కాపాడి ఉన్నారు. ఈ రోజున నీ బిడ్డలైన వారు ఎవరు ఏ శ్రమలో ఉన్నప్పటికీ నాయన, భయంకరమైన మనుషులే సింహాల్లాగా ఉంటూ ఉన్నప్పటికీ వారి నుండి మీరు నీ బిడ్డలను కాపాడుచున్న రీతిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. Share చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.